రాక వచ్చింది ఒక ఇంటర్వ్యూ. పాపం ఆ అమ్మాయి కావాలని చేసిందో కాకతాళీయంగా జరిగిందో మొత్తానికి ఆ ఇంటర్వ్యూ చెడిపోయినట్టే. మళ్ళీ అదే వరుస. ఈ అమ్మాయి వరసే అదనుకుంటాను. బహుశా ఆ అమ్మాయికి ఇది ఒక సరదా అనుకుంటాను. చాలామందికి ఇటువంటి సరదాలుంటాయి. కానీ ఈ సరదాలు కొందరి జీవితాలను అడకత్తిరిలో పెడుతుంటాయి, ఒక్కోసారి అవస్థల పాలు చేస్తూ ఉంటాయి.
ఎవరు మీరు?
ఇంటర్వ్యూ కోసం వచ్చాను.
మీ పేరు?
చక్రవర్తి.
మిమ్మల్ని ఎప్పుడు రమ్మన్నారు, మీరు ఎప్పుడు వచ్చారు? ఇంత ఆలస్యంగా వస్తే
సార్ లోపల ఉన్నారా?
చెప్పండి ముందు.
సార్ మీకోసారి వారికోసారి ఎక్కడ చెప్పండి సార్, మీరు మీ పని చూసుకోండి, వస్తాను. Good morning sir.
Not morning, good evening.
Sorry sir, I'm confused.
నీ పేరు చక్రవర్తి కదూ?
Yes sir.
నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావు.
Yes sir.
ఇంటర్వ్యూకి రావడానికే నీకు పంక్చువాలిటీ లేదు. రేపు ఆఫీసులో ఇంకేం పంక్చువల్గా ఉంటావయ్యా? You catch my point.
Yes sir. Sir ఒక్క మాట చెప్పమంటారా సార్? మద్రాసు రైల్లో కరెక్ట్ టైంకి ఎక్కామనుకోండి సార్, అది హైదరాబాద్ చేరేసరికి నాలుగు గంటలు ఆలస్యంగా వచ్చిందనుకోండి సార్, పంక్చువాలిటీ రైలుకు లేనట్ట, రైల్లో ఎక్కిన వాడికి లేనట్ట?
రైలుకే లేనట్టు.
Correct sir, you catch my point.
నీ పాయింట్ సరే, ఏమిటయ్యా ఇది? నీట్గా డ్రెస్ చేసుకోవడం కూడా తెలియదు నీకు. ఏ గ్రౌండ్స్ మీద నీకు ఉద్యోగం ఏమంటావు?
సార్ ఇంకొక మాట చెప్పమంటారా సార్? మీ బోటి పెద్ద మనిషి నీట్గా డ్రెస్ చేసుకుని గుడికి వెళ్తున్నా అనుకోండి సార్, ఏదో లారీ వచ్చి బురద కొట్టింది అనుకోండి సార్, మీరు ఇంటికి వెళ్ళి డ్రెస్ చేసుకోవాలి కదా, అప్పుడు నా బోటి వాడు చూసి ఏమిటయ్యా నీట్ డ్రెస్ లేకుండా ఇదే డ్రెస్ చేసుకోవడం నీకు చేత కదా అన్నాడు అనుకోండి సార్, అప్పుడు మీరేమంటారు సార్?
చస్తే ఒప్పుకోను.
సార్ మన పొజిషన్ అదే సార్. నేను కూడా నీట్గా డ్రెస్ చేసుకుని ఇంటర్వ్యూకి వస్తున్నాను సార్, ఎవరో ఒక అమ్మాయి స్కూటర్ మీద వచ్చింది, బురద కొట్టింది.
అమ్మాయి
అఫ్కోర్స్ చాలా అందంగా ఉంటుంది.
ఉంటే ఉంది, ఆడపిల్ల వచ్చి బురద కొట్టి వెళ్ళిపోతే మగవాడివి చూస్తూ ఊరుకున్నావా?
చూస్తూ ఎందుకు ఊరుకున్నాను సార్, కోపం వచ్చింది సార్, కానీ ఇంటర్వ్యూ కదా సార్.
ఏమైపోతుంది ఇంటర్వ్యూ? నీ సర్టిఫికెట్స్ అన్ని చూశాను, ఓకే. నీకు ఉద్యోగం okay.
Thank you sir.
No thanks.
నువ్వు థియరీ వరకే ఓకే, ఇంకా ప్రాక్టికల్స్ లో ఓకే చెయ్యాలి. ప్రాక్టికల్స్ ఏమిటో తెలుసా?
ఏమిటి సార్?
ఆ అమ్మాయి పొగరు నువ్వు అణచాలి, టిట్ ఫర్ టాట్ చెయ్యాలి.
Thank you sir. మీరు ఉద్యోగం ఇస్తే ఆ అమ్మాయిని టిట్ ఫర్ టాట్ గా దెబ్బకు దెబ్బ కొట్టి మరీ వస్తాను sir.
Bhaskar Rao, motor cycle తాళాలు.
Thank you sir. Sir ఒక చిన్న అనుమానం సార్, ఆ దెబ్బకు దెబ్బ కొట్టడంలో కాలో చెయ్యో నైస్ గా విరిగాయనుకోండి సార్, ఎలా?
Don't worry, నా చెయ్యో కాలో ఇస్తాను. Proceed, all the best, all the best.
Thank you sir. Pop doctor, lady doctor, ఆమె కాలుకి సిమెంట్ కట్టి కడితే బెటర్ అనుకుంటాను.
ఆ సంగతి మేం చూసుకుంటాం.
డాక్టర్, వెంటనే ఇతని బయట పంపించండి, లేకపోతే నాకు బ్లడ్ ప్రెషర్ కూడా వస్తుంది.
డాక్టర్ చెప్పడం మర్చిపోయాను, ఆమెకి బ్లడ్ ప్రెషర్ కూడా ఉందట.
నిజంగా?
కాస్త షుగర్ కూడా ఉందనుకుంటాను. ఓ డాక్టర్, లేడీ డాక్టర్, మూతికి దెబ్బ తగిలింది కదా, మూతి పళ్ళు ఏమన్నా రాలేమో.
ముక్కు పగిలిపోతుంది.
డాక్టర్, లేడీ డాక్టర్, ముక్కు పగిలిపోయిందట, ఏమైనా ఫ్రాక్చర్ అయిందేమో పాపం.
Will you please shut up and get out?
Sir sorry sir sir lady doctor, నేను ఇక్కడే ఉంటే ఆవిడకి పిచ్చి పడుతుంది, ఆవిడ పిచ్చి చూసి నాకు పిచ్చి పడుతుంది, మా ఇద్దరిని చూసి మీకేం పడుతుందో. అయితే వస్తాను బేబీ, నాకు ఖాళీ ఉన్నప్పుడు అలా వచ్చి కనిపిస్తుంటాను, నువ్వేం అనుకోవద్దు, వస్తాను. అరే అంత కోపం ఎందుకు, తగబెట్టుకోవద్దు, నేను వస్తాను. తారా తారా.
Wonderful, wonderful. నువ్వు చాలా సమర్థుడు, ఏమైనా చేయగలవు. దెబ్బలు మరి సీరియస్గా తగిలాయా?
అబ్బే సీరియస్గా ఎలా తగిలిస్తాను సార్, అలా తగిలి తగలకుండా నైస్గా తగిలించాను sir.
Good, నీకు ఉద్యోగాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాను.
Thank you sir, thank you very much. ఆ ఉద్యోగం ఆర్డర్ ఇచ్చేస్తే
భాస్కర్రావు, కమ్ here.
నేను వెళ్ళి టైప్ చేసుకొస్తాను సార్. <laughs> Congratulations, congratulations. అరే what is this madam, సరాసరి మూతికే వేశారు ప్లాస్టరు.
అబ్బా, పోతే పోతే మీరు చెప్పెళ్ళారుగా.
అరే నేనేదో సరదాగా అంటే ఎంత పని చేసింది ఆవిడ.
అది మీ కేసే. పైగా నేను అరిస్తే నాకు పిచ్చి కూడా పట్టిందంది, తీస్తే తంతానంది.
Very strict lady doctor, whatever it is. Well madam, మీకు చిన్న యాక్సిడెంట్ జరగడం నాకు పెద్ద ఉపయోగం జరిగింది. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మీరు కాస్త నోరు తెరిస్తే, తెరవండి తెరవండి. I very sorry sorry sorry, నేనేదో పొరపాటున కాగితమే వెళ్ళిపోయింది లోపలికి. ఇంకొక కాగితం ఉందా?
ఎలా ఉంది?
ఏమిటి ఇదంతా?
ఏం లేదు మేడం, ఆ రోజున మీరు నా మీద బురద చల్లారుగా, ఆ బురదతోనే ఇంటర్వ్యూకి వెళ్ళాను. నన్ను ఇంటర్వ్యూ చేసిన పెద్ద మనిషి ఇదేమిటో అన్నాడు. ఒక మహాతల్లి చేసిందండి అన్నాను. మీ కోపం రాలేదా అన్నారు. వచ్చింది అన్నాను. కోపం వస్తే ఏం చేస్తావన్నారు. టిట్ ఫర్ టాట్, దెబ్బకు దెబ్బ కొడతానన్నాను. అయితే కొట్టు, ఉద్యోగం ఇస్తాను అన్నారు. కొట్టాను, ఇచ్చారు. ఇదంతా మీ చలవే బేబీ, అందుకని కంగ్రాచులేషన్స్ చెప్పి ఈ ఫ్లవర్స్ ఇచ్చి వెళదామని వచ్చాను. Oh sorry, very sorry, extremely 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 very sorry madam. ఈ పళ్ళు, హార్లిక్స్ ఇవన్నీ తీసుకొచ్చాను. అయితే చెప్పడం మర్చిపోయాను, నా పేరు చక్రవర్తి. ఉంటుందా? వస్తాను
అలాగే అలాగే చేద్దాం. Okay, one minute one minute. Hello, ఏమిటి అమ్మాయికి యాక్సిడెంటా? హాస్పిటల్లో ఉందా? వస్తున్నాను. అమ్మా, ఏమిటమ్మా ఇది? ఏమిటి?
ఏముంది డాడీ, నేను స్కూటర్ మీద వస్తుంటే ఎవరో ఫుల్ మోటార్ సైకిల్ మీద వచ్చి నన్ను కొట్టేశాడు. పైగా అంటాడు డాడీ, మిమ్మల్ని బురదలో పడేస్తే తప్ప నాకు ఉద్యోగం రాదన్నాడు. ఇప్పుడు వచ్చి మీ దయ వల్ల నాకు ఉద్యోగం వచ్చిందని నేను స్వీట్స్ ఇచ్చి thanks చెప్పి మరీ వెళ్ళిపోయాడు.
ఎవడమ్మా వాడు?
ఎవరో ఫూల్ డాడీ.
పేరేమన్నా చెప్పాడా?
పేరు పేరు చెప్పాడు, చక్రవర్తి అంట.
అమ్మా,
ఏ డాడీ?
యాక్సిడెంట్ చేయమని మోటార్ సైకిల్ ఇచ్చి పంపించింది నేనేనమ్మా. ఆడపిల్లకంత పొగరుండకూడదు, పొగరాడచ్చమని చెప్పింది నేను.
అయ్యో డాడీ డాడీ.
గుద్దు ఆగు, వాడి పొగరు నేను అణుస్తాను. I will post him, post him.
Sir. నిన్న పోస్టింగ్ ఇచ్చి వాళ్ళు ఊస్టింగ్ ఏమిటి సార్? నాకు ఉద్యోగం వచ్చిందని మా వాళ్ళ ఉత్తరాలు రాశారు సార్. ఆ ఉత్తరాలు చేరేలోగానే మీరు ఊస్టింగ్ ఇస్తే
మహామహా మంత్రుల పదవులే తెల్లవారేసరికి ఉంటాయో ఊడతాయో తెలియడం లేదు. ఆఫ్టర్ ఆల్ నీ ఉద్యోగం గురించి గింజుకుపోతావేమిటి?
మంత్రులకు ఎలా అయినా పర్వాలేదు సార్, కానీ నా సంగతి sir, please please
No please nothing.
Sir. నాకు తెలియక అడుగుతాను, నేను చేసిన తప్పేమిటి సార్?
మోటార్ సైకిల్తో ఆడపిల్లను గుద్దేస్తావా?
మీరే కదా సార్ చేయమన్నారు.
చేయమంటే ఏం చెప్తా చేసేయడమేనా?
మీలాంటి పెద్దవాళ్ళు చెప్పిందా చేయకపోతే పొగరబోతున్నాం అంటారు కదా సార్.
ఇలా చేస్తే పోకిరి అంటారు. ఆడపిల్లకి చెయ్యో కాలో విరిగితే దాని జీవితం ఏమవుతుంది?
కాలు విరిగినా పర్లేదు, చేయి విరిగినా పర్లేదు, నేను చూసుకుంటాను, మీరే కదా సార్ చెప్పారు.
అన్నానయ్యా, అది ఎవరు అనుకుని అన్నాను. తీరా చూస్తే అది నా కూతురు, మా అమ్మాయి.
సార్ మీ కూతురా? సారీ సార్, సారీ. మీ కూతురు నాకు ముందుగానే తెలిస్తే మోటార్ సైకిల్ తీసుకెళ్ళి దూరంగా పెట్టి నైస్గా నడిచెళ్ళి ముద్దు పెట్టుకుని సార్ ముద్దుగా మాట్లాడి పువ్వుల్లో పెట్టి తీసుకొచ్చేవాడిని. ఎందుకైనా మంచిదని ఇప్పుడు పువ్వులు ఇచ్చే వచ్చాను సార్.
ఈవేళ ఇచ్చేసావు, రేపేమైనా చేస్తావు. ఎవరేం చెబితే అది ఆలోచించకుండా చేసేసేవాళ్ళు నాకు అక్కర్లేదయ్యా. You catch my point.
Sir ఇంటర్వ్యూలోనే me point catch చేశాను sir.
You shut up and get out.
Sir ఇంకోసారి ఆలోచించ అక్కర్లేదు సార్, నేనే వెళ్తాను.
Bhaskar Rao. ఏమి యాక్సిడెంట్ ఎలా జరిగింది?
ఎలా అవడం ఏంటి, స్కూటర్ మీద నుంచి పడ్డాను.
లేదులే, ఎవరో మోటార్ సైకిల్ మీద వచ్చి కొట్టుంటాడు. ఎవరైనా తెల్ల బట్టలు వేసుకుని వెళుతుంటే బురద కొట్టడం నీ హాబీ. మంచి పనే చేశాడు. ఏమే, మనందరం కలిసి అతనికి సన్మానం చేయాలి. బ్రహ్మాండంగా సన్మానం చేయాలి. అతను ఎక్కడున్నాడో వెతకాలి, వెతికి పట్టుకోవాలి, ఆయన గారికి సన్మానం చేయాలి.
హలో మిస్టర్ చక్రవర్తి, మీరు ఇక్కడ ఉన్నారేంటి?
ఇంకెక్కడ ఉండమంటారు? మీ మూలంగా ఉద్యోగం వచ్చిందని చెప్పానా నాకు? పూల బొక్కేకి పదిహేను రూపాయలు ఖర్చు పెట్టానని చెప్పానా మీకు? పదిహేను నిమిషాల్లో నా ఉద్యోగం కాస్త ఊస్టింగ్ అయిపోయింది.
Oh, I'm very sorry.
Sorry ఎందుకులేండి, గౌను వేసుకుని.
ఏమే, మోటార్ సైకిల్ మీద వచ్చి డాష్ ఇచ్చిన హీరో ఇతనేనా?
అవునండి.
Congratulations, congratulations my dear.
చెయ్యి వదలండి, నా పేరు చక్రవర్తి.
మొత్తానికి చక్రవర్తి అనిపించుకున్నారు. దీనికి ముక్కు నిండా పొగరండి. ఆ పొగరు ఎవరు అణుస్తారా అని చూసాం, పటుక్కుమని మీరు వచ్చి అణిచేశారు. Your great అండి.
జనరల్ గానే అంతేలేండి. ఆడపిల్లల పొగరణచడానికే నువ్వు పుట్టావురా అని మా నాయనమ్మ చెప్పేదండి. పైగా చూడండి, పంతానికి పంతం దెబ్బకు దెబ్బ నేను తీయకపోతే నాకు అసలు నిద్రే పట్టదండి. నా పేరు చక్రవర్తి కదండి. జనరల్ గా చక్రవర్తుల లక్షణాలు అంతేనటండి.
చక్రవర్తి గారు, I'm very sorry అండి. వాళ్ళందరి ముందు చెప్పాలంటే సిగ్గనిపించింది. నేను మీ గురించి వేరే అనుకున్నాను.
ఏమండి, నేను సంగతి చెప్పనా? ఫస్ట్ లుక్ లో అబ్బాయిని గురించి అమ్మాయి వేరే రకంగా అనుకోకపోతే ఆ ప్రేమ సక్సెసే కాదండి.
ప్రేమ?
అవునండి. I love you, I love you అండి. ప్రేమించు ప్రేమకై, జీవించు ప్రేమకై, ప్రేమించి జీవించు, జీవించి ప్రేమించు, అనుకున్నది సాధించు, ఆపై తనువు చాలించు.
ఆహాహాహా, మీరు కవిత్వం కూడా రాస్తారా?
మామూలుగా రాయనండి, అద్భుతంగా రాస్తారు.
ఇది మీరు రాసింది కాదు. పోనీ నా మీద రాయని చూద్దాం.
ఏమిటి కవిత్వం? ఏకాంతం కావాలి, ఏకాగ్రత కావాలి, తోట కావాలి, పువ్వులు కావాలి, ఇంకా ఎన్నో కావాలి.
మరి అవన్నీ నేను ఏర్పాటు చేస్తాను. ఎప్పుడు కలుసుకుందాం?
మీరు ఎప్పుడంటే అప్పుడు.
ఇవాళ సాయంత్రం కలుసుకుందాం. ఓకే?
ఏమయ్యా, నువ్వు ఈ మధ్య అద్భుతంగా పాటలు రాస్తున్నావట.
ఏదో మాదిరిగా.
మా కళ్యాణి మీద కూడా పాటలు రాసావటగా. ఈ పాట నువ్వు రాసిందేమో చూడు.
అవునండి.
ఆ ఈ పాట నువ్వు రాశాక నాకు కూడా రాయాలనిపించిందయ్యా, అందుకే నేను కూడా పాటలు రాశాను.
సోలో సాంగా డ్యూయట్ సాంగా అండి?
కోరస్ పాడు. పాడవయ్యా.
సార్
ఇది నీ ఊస్టింగ్ ఆర్డర్. ఇక్కడ నీకు ఉద్యోగం ఇచ్చింది ప్రతి ఆడపిల్ల మీద పాటలు రాయడానికి కాదు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. Get out, I said get out. నీలాంటి వాళ్ళు ఉంటే ఇన్స్టిట్యూషన్ గౌరవం నాశనం అవుతుంది.
సారీ అండి.
ఓ తమరా, ఏమిటి ఇలా దయచేశారు? నన్ను ఇక్కడి నుంచి కూడా వెళ్ళగొట్టాలనా?
కాదండి, మిమ్మల్ని కలిసి క్షమాపణ చెప్పుకోవడానికి కోసం వచ్చాను.
ఈ నాటకాలు నా దగ్గర సాగవు, వెళ్ళిరండి.
అది కాదండి, మిమ్మల్ని ఆయన ఉద్యోగం నుంచి తీసేస్తారని తెలిస్తే నేను కంప్లైంట్ ఇచ్చేదాన్ని కాను. ఏదో సరదాగా.
ఆహా, మీ సరదా తీరిందిగా, దయచేయి.
లేదండి, మీరు క్షమించారని చెప్పేదాకా ఇక్కడి నుంచి కదలను.
మహా తల్లి, I'm sorry. ఏమండి ఏమండి, ఏంటి మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు?
ఏం లేదండి, మీరు క్షమించానని చెప్తే తప్ప ఇక్కడి నుంచి కదలకూడదు అనుకున్నాను.
ఓ, అయితే ఇందాక మీరు చెప్పిందంతా నిజమేనన్నమాట. సరే, I'm very sorry.
Daddy, ఏమిటి ఫొటోస్తో చదురంగా ఆడుకుంటున్నారు?
చదరంగం కాదమ్మా, ఇందులో ఎవరు ఫస్ట్ ప్రిఫరెన్స్, ఎవరు సెకండ్ ప్రిఫరెన్స్, ఎవరు థర్డ్ ప్రిఫరెన్స్ అని ఒక ఆర్డర్లో వేసి పెడుతున్నానమ్మా. ఈ మొదటి వరుసలో ఉన్న కుర్రాళ్ళంతా ఇంటికి ఒక్కడే కొడుకు, ఈ రెండో వరుసలో ఉన్న కుర్రాళ్ళంతా ఫారెన్ లో చదువుకుంటున్న వాళ్లే, ఈ మూడో వరుసలో ఉన్న వాళ్ళకి అన్నదమ్ములు ఉన్నారు కానీ అంతా కోటికి పడగెత్తిన వాళ్లే. చెప్పు, ఏ వరుసలో ఎవరు నీకు బాగా నచ్చారో చూసి చెప్పు.
దేనికి డాడీ?
ఎందుకేమిటమ్మా, ఈ ఫోటోల్లో ఏదైనా సరే నాకు ఓకే, నీకేది ఓకే చెప్పు, వెంటనే అతను పిలిపించేస్తాను, ఎదురుగా కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేసేస్తాను, ఆ తర్వాత అన్ని విషయాలు మాట్లాడేస్తాను, ఆ పైన పెళ్లి ఏర్పాట్లు చేసేస్తాను,
సపోజ్ ఈ ఫోటోలో నాకు ఎవరు నచ్చకపోతే?
మళ్ళీ ఫోటోలు తెప్పిస్తాను, మళ్ళీ తెప్పిస్తాను, నోరు మూసుకుంటాను.
వాళ్ళు నచ్చకపోతే? వాళ్ళు నచ్చకపోతే? ఇటువంటి.
<laughs>
డాడీ, ఈ నాకు నచ్చారు. I like him.
Very good, thank you very. వీడు నా లిస్టులో లేడు.
కానీ నా లిస్ట్లో ఉన్నారు, నా లిస్ట్లో ఉన్నారు.
వీడా? వీడు మన ఇంట్లో అవడం కాదు కదా, మన ఆఫీస్లో క్లర్క్ గా పనిచేయడానికి కూడా అనర్హుడు.
ఊరుకోండి డాడీ, వీటి గురించి మీకేం తెలుసు? ఉద్యోగానికి ఎవరైతే బాగుంటారో చెప్పగలరు, రేసులో ఏ గుర్రం గెలుస్తుందో చెప్పగలరు, ప్యాకాట్లో ఏ ముక్క పడుతుందో చెప్పగలరు. కానీ నేను ఎలాంటి కుర్రాన్ని పెళ్లి చేసుకుంటే బాగుంటుందో మీరేం చెప్పగలరు?
ఏ ఎందుకు చెప్పలేను?
చెప్పలేరు, చెప్పలేరు.
ఎందుకు చెప్పలేను అని
మీ వయసు శ్రీరాముడు లాంటి కుర్రాడు నచ్చుతాడు, నా వయసు శ్రీకృష్ణుడు లాంటి కుర్రాడు నచ్చుతాడు. ఇతను శ్రీరాముడు లక్షణాలు ఉన్నాయి, శ్రీకృష్ణుడు చలాకీతనం ఉంది. అందుకే ఇతనంటే అంతగా నచ్చాడు.
ఈ సినిమా సిస్టమ్ నిత్య జీవితంలో కూడా వచ్చేసింది అనమాట. అమ్మాయి అబ్బాయి ప్రేమించేసుకోవడం, తండ్రి వచ్చి కాదన్ను, ఆ తర్వాత గొడవలు పడడం, ఆ గొడవ నాకు తప్పలేదన్నమాట. ఆల్ రైట్, వాడిని ఒకసారి ఇక్కడికి రమ్మను, అన్ని విషయాలు నేను మాట్లాడతాను.
Thank you.
కమాన్ రా, కూర్చో. ఏం తీసుకుంటావు? మా ఇంట్లో టీ కాఫీలు ఉండవు, మజ్జిగ తప్ప.
అక్కర్లేదండి,
thank you. ఏమిటి చెప్పు.
మీరు రమ్మన్నారని
అమ్మాయి చెప్పిందా? ఏం మాట్లాడతానో కూడా చెప్పిందా?
మాట్లాడతారని చెప్పింది.
ఏం మాట్లాడతాను నీ?
ఇది అని చెప్పలేదు.
పోనీ ఏదో ఊహించుకు చెప్పు.
బహుశా పెళ్లి గురించి మాట్లాడతారేమో.
కరెక్ట్, చాలా షార్ప్ బ్రెయిన్ ఇది, చాలా తెలివైన వాడివయ్యా. పాపం అందుకే ఎక్కడ ఉద్యోగం దొరకలేదు. ఇంతకీ ఏం చేద్దామంటావు?
నేనేం చెప్తానండి, పెద్దలు మీరే చెప్పాలి.
ఓ, మా పెద్దరికాన్ని నిలబెట్టావు, thank you very much. ఏమిటా చెప్పులను అలా చూస్తున్నావు? ఓ, ఆ చెప్పులు అక్కడ ఉండడం ఏమిటా అని.
అవునండి
ఇంత అందమైన ఇంట్లో, ఇంత చక్కగా అలంకరించబడిన ఇంట్లో అవి అక్కడ ఉండడం ఏమిటా అని.
అవునండి
కరెక్ట్, నేను అదే అనుకుంటున్నాను, నువ్వు అదే అన్నావు. నువ్వు కూడా అదే అనుకుంటున్నప్పుడు ఇంకా ఎందుకు అక్కడ? ఒరేయ్ శరభయ, ఆ చెప్పులు తీసి గడపవతల బారై. ఇప్పుడు నీ ఉద్దేశ ప్రకారం ఏది ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నట్టే కదూ. చూడు mister Chakravarthy, After all మనం రోజు వాడుకునే చెప్పులను తీసుకొచ్చి అలమారులో ఉంచితేనే నీకు నచ్చలేదు.
sir.
అలాంటిది నిన్ను తీసుకొచ్చి ఈ ఇంటల్లుని చేయడం నాకు మాత్రం నచ్చుతుందా? Just a small example. ఏది ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే ఆ ఇంటికి అందం, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే ఆ మనుషులకి అందం, ఆ జీవితాలకి అందం. Am I correct?
అంటే నేను వాటితో సమానం అంటారా
No no, నేను ఎక్కువ తక్కువల గురించి మాట్లాడడం లేదు, వాటి వాటి స్థానాల గురించి మాట్లాడుతున్నా.
సార్?
ఒకవేళ మీరు ఊహించినట్టు నా స్థానం అదే అయినా, విలువ కూడా అదే అయినా, చెప్పులు వెతుక్కుంటూ కాళ్ళొచ్చాయే తప్ప కాళ్ళను వెతుక్కుంటూ చెప్పులు రాలేదు.
నిన్ను వెతుక్కుంటూ మా అమ్మాయి వచ్చిందే తప్ప మా అమ్మాయిని వెతుక్కుంటూ నువ్వు వెళ్ళలేదు అంటావు. Yes, you are right. నేను మాట్లాడేది ఎవరు ఎవరిని వెతుక్కుంటూ వెళ్ళారని కానీ, ఎవరు ఎవరిని ముందుగా చూశారని కానీ, ఎవరు ఎవరిని ముందుగా ప్రేమించారని కానీ కాదు. నేను మాట్లాడేది ఒకటే, స్థానాల గురించి. ఎవరి స్థానం ఏమిటి అని. సహజంగా ప్రేమకు స్థానాలంటూ ఉండవు. అది రోడ్ల మీద దొరుకుతుంది, పార్కుల్లోనూ దొరుకుతుంది, సినిమా హాల్స్లోనూ దొరుకుతుంది. కానీ పెళ్లికి స్థానాలంటూ ఉన్నాయి. అది కళ్యాణ మండపంలోనే జరగాలి, మాంగళ్య ధారణతోనే జరగాలి, మంత్రోచ్చాటనతో జరగాలి, మంది మార్పల మధ్య జరగాలి. అక్కడ అక్కడ వస్తుంది స్థానాలు కూడా. You catch my point?
Yes sir, I got your point and I got your mind also. మీరు ఒక స్థానంలో ఉన్నారు కాబట్టి నా స్థానం గురించి మాట్లాడుతున్నారు. పరమశివుడి మెడలో ఉన్న పాము గరుత్మంతుడిని చూచి హలో బాగున్నావా మిత్రమా అంటుంది. అదే మెడ దిగి కిందికొచ్చి మాట్లాడమని చూద్దాం, ఒక్క క్షణంలో చీల్చి చండాడబడుతుంది. అది స్థాన బలిమి కానీ తన బలిమి కాదు. ఏ స్థానము ఎప్పుడూ ఎవరికీ శాశ్వతం కాదు. కానీ ప్రేమ శాశ్వతం, దాని బంధం శాశ్వతం, దాని స్థానం శాశ్వతం. You catch my point?
ఆగండి డాడీ, ఆయన స్థానానికి నా స్థానానికి తేడా ఏమిటి?
ఇప్పుడు నువ్వు ఉన్న స్థానానికి అతను ఉన్న స్థానానికి ఉన్న తేడా.
ఇప్పుడు మేమిద్దరం సమానంగా ఉన్నామా?
మధ్యలో నేనున్నాను.
కానీ మీకు నాకు మధ్య ఈ ఆస్తుంది, అంతస్తుంది. Am I right? Daddy, ఆయన స్థానానికి నా స్థానానికి మధ్య ఉన్న తేడా ఈ కాగితం. Please take it.
ఏమిటమ్మా ఇది?
అదే, ఆయన నా స్థానంలోకి రావాలంటే కష్టం, నేను ఆయన స్థానంలోకి వెళ్ళాలంటే ఈ కాగితం మీద ఒక్క సంతకం చేస్తే చాలు. చేశాను, ఇచ్చాను, వస్తాను.
కళ్యాణి,
రండి.
కళ్యాణి, భవిష్యత్తును ఎదుర్కోగల శక్తి నీకుందా?
నాకు లేకపోవచ్చు, కానీ మా ప్రేమకుంది.
All right. ప్రేమ కోసం బిడ్డ తల్లిదండ్రులను వదులుకోవడం జరుగుతుంది, అలాగే ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను వదులుకోవడం జరుగుతుంది. కానీ నేను మాత్రం అంత పని చేయలేనమ్మా. మీ ఇద్దరు అంత గాఢంగా ప్రేమించుకున్నప్పుడు విడదీయడానికి నేనెవరిని? ఓకే, మీ ఇష్టం. కానీ చూడు మిస్టర్ చక్రవర్తి, అమ్మాయితో నేను ఈ బాధ్యత తీరిపోదు. అమ్మాయితో పాటు ఆస్తి బాధ్యతను కూడా నువ్వు తీసుకోవాలి. ఆ ధైర్యం నీకుందా? ఆ ధైర్యం ఉంటేనే ఈ పెళ్లి చేసుకో.
క్షమించండి, ఇప్పటి వరకు మీరు మాట్లాడారు, నేను విన్నాను. ఇప్పుడు నేను మాట్లాడతాను, దయచేసి మీరు వినండి. ఏ భార్య అయినా సరే తన భర్త సంపాదనతోనే బ్రతకాలనుకుంటుంది. పెళ్లికి పెట్టే తాంబూలం దగ్గర నుంచి మెడలో కట్టే తాళి వరకు నా కష్టార్జితంతోనే జరగాలి. మీ ఆస్తి కానీ మీ అంతస్తుకు సంబంధించిన ఛాయ్ కానీ నా మీద నా భార్య మీద పడ్డానికి వీల్లేదు. ఆ రోజే నేను పెళ్లి చేసుకుంటాను. త్వరలోనే నాకు ఉద్యోగం వస్తుంది. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత మొదటి సంపాదనతోనే నా పెళ్లి చేసుకుంటాను. దీనికి మీరు ఏ రకమైన అభ్యంతరము పెట్టకూడదు.
Mister Chakravarthy, this is your appointment order.
Thank you sir.
Congratulation.
Thank you. Dear Kalyani, నీవు నన్ను సాగనంపిన వేళా విశేషమేమో, నేను గాయకుడిగా సెలెక్ట్ అయ్యాను. నేను పాడుతున్న మొదటి పాట రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రసారం అవుతుంది.